ఆదికాండం పార్షా భాగాలు. ఆదికాండం 1వ అధ్యాయం 1వ వచనం నుంచి 6వ అధ్యాయం 8 వరకు ఒక భాగం. ఆదికాండం 6వ అధ్యాయం 9వ వచనం నుంచి 11వ అధ్యాయం 32 వచనం వరకు ఒక భాగం. ఆదికాండం 12వ అధ్యాయం 1వ వచనం నుంచి 17వ అధ్యాయం 27 వచనం వరకు ఒక భాగం. ఆదికాండం 18వ అధ్యాయం 1వ వచనం నుంచి 22వ అధ్యాయం 24 వరకు ఒక భాగం. ఆదికాండం 23వ అధ్యాయం 1వ వచనం నుంచి 25వ అధ్యాయం 18 వరకు ఒక భాగం. ఆదికాండం 25వ అధ్యాయం 19వ వచనం నుంచి 28వ అధ్యాయం 9 వరకు ఒక భాగం. ఆదికాండం 28వ అధ్యాయం 10వ వచనం నుంచి 32వ అధ్యాయం 3 వచనం వరకు ఒక భాగం. ఆదికాండం 32వ అధ్యాయం 4వ వచనం నుంచి 36వ అధ్యాయం 43 వరకు ఒక భాగం. ఆదికాండం 37వ అధ్యాయం 1వ వచనం నుంచి 40వ అధ్యాయం 23 వరకు ఒక భాగం. ఆదికాండం 41వ అధ్యాయం 1వ వచనం నుంచి 44వ అధ్యాయం 17 వరకు ఒక భాగం. ఆదికాండం 44వ అధ్యాయం 18వ వచనం నుంచి 47వ అధ్యాయం 27 వరకు ఒక భాగం. ఆదికాండం 47వ అధ్యాయం 28వ వచనం నుంచి 50వ అధ్యాయం 26 వరకు ఒక భాగం. నిర్గమకాండం 1వ అధ్యాయం 1వ వచనం నుంచి 6వ అధ్యాయం 1 వరకు ఒక భాగం. నిర్గమకాండం 6వ అధ్యాయం 2వ వచనం నుంచి 9వ అధ్యాయం 35 వరకు 35వ వచనం వరకు ఒక భాగం. నిర్గమకాండం 10వ అధ్యాయం 1వ వచనం నుండి 13వ అధ్యాయం 16వ వచనం వరకు ఒక భాగం. నిర్గమకాండం 13వ అధ్యాయం 17వ వచనం నుంచి 17వ అధ్యాయం 16వ వచనం వరకు ఒక భాగం. నిర్గమకాండం 18వ అధ్యాయం నుంచి 18వ అధ్యాయం 1వ వచనం నుంచి 20వ అధ్యాయం 23 వరకు 23వ వచనం వరకు ఒక భాగం. నిర్గమకాండం 21వ అధ్యాయం 1వ వచనం నుంచి 24వ అధ్యాయం 18వ వచనం వరకు ఒక భాగం. నిర్గమకాండం 25వ అధ్యాయం 1వ వచనం నుండి 27వ అధ్యాయం 19 వరకు ఒక భాగం. 27వ అధ్యాయం 19వ వచనం వరకు ఒక భాగం. నిర్గమకాండం 27వ అధ్యాయం 20వ వచనం నుంచి 30వ అధ్యాయం 10వ వచనం వరకు ఒక భాగం. నిర్గమకాండం 30వ అధ్యాయం 11వ వచనం నుంచి 34వ అధ్యాయం 35 వరకు 35వ వచనం వరకు ఒక భాగం. నిర్గమకాండం 35వ అధ్యాయం 1వ వచనం నుంచి 38వ అధ్యాయం 20వ వచనం వరకు ఒక భాగం. నిర్గమకాండం 38వ అధ్యాయం 21వ వచనం నుంచి 40వ అధ్యాయం 38 వరకు 38వ వచనం వరకు ఒక భాగం.
లేవీయకాండం 1వ అధ్యాయం 1వ వచనం నుంచి 5వ అధ్యాయం 26వ వచనం వరకు ఒక భాగం. లేవీయకాండం 6వ అధ్యాయం 1వ వచనం నుంచి 8వ అధ్యాయం 36వ వచనం వరకు ఒక భాగం. లేవీయకాండం 9వ అధ్యాయం 1వ వచనం నుండి 11వ అధ్యాయం 47వ వచనం వరకు ఒక భాగం. లేవీయకాండం 12వ అధ్యాయం 1వ వచనం నుంచి 13వ అధ్యాయం 59వ వచనం వరకు ఒక భాగం. లేవీయకాండం 14వ అధ్యాయం 1వ వచనం నుంచి 15వ అధ్యాయం 33వ వచనం వరకు ఒక భాగం. లేవీయకాండం 16వ అధ్యాయం 1వ వచనం నుండి 18వ అధ్యాయం 30వ వచనం వరకు ఒక భాగం. లేవీయకాండం 19వ అధ్యాయం 1వ వచనం నుంచి 20వ అధ్యాయం 27వ వచనం వరకు ఒక భాగం. లేవీయకాండం 21వ అధ్యాయం 1వ వచనం నుండి 24వ అధ్యాయం 23వ వచనం వరకు ఒక భాగం. లేవీయకాండం 25వ అధ్యాయం 1వ వచనం నుంచి 26వ అధ్యాయం 2వ వచనం వరకు ఒక భాగం. లేవీయకాండం 26వ అధ్యాయం 3వ వచనం నుండి 27వ అధ్యాయం 34వ వచనం వరకు ఒక భాగం. సంఖ్యాకాండం 1వ అధ్యాయం 1వ వచనం నుంచి 4వ అధ్యాయం 20వ వచనం వరకు ఒక భాగం. నిర్గమకాండం 4వ అధ్యాయం 21వ వచనం నుండి 7వ అధ్యాయం 89వ వచనం వరకు ఒక భాగం. నిర్గమకాండం 8వ అధ్యాయం 1వ వచనం నుండి 12వ అధ్యాయం 16వ వచనం వరకు ఒక భాగం. నిర్గమకాండం 13వ అధ్యాయం 1వ వచనం నుండి 15వ అధ్యాయం 41వ వచనం వరకు ఒక భాగం. సంఖ్యాకాండం 16వ అధ్యాయం 1వ వచనం నుండి 18వ అధ్యాయం 32వ వచనం వరకు ఒక భాగం. సంఖ్యాకాండం 19వ అధ్యాయం 1వ వచనం నుండి 22వ అధ్యాయం 1వ వచనం వరకు ఒక భాగం. సంఖ్యాకాండం 22వ అధ్యాయం 2వ వచనం నుండి 25వ అధ్యాయం 9వ వచనం వరకు ఒక భాగం. సంఖ్యాకాండం 25వ అధ్యాయం 10వ వచనం నుండి 30వ అధ్యాయం 1వ వచనం వరకు ఒక భాగం. సంఖ్యాకాండం 30వ అధ్యాయం 2వ వచనం నుండి 32వ అధ్యాయం 42వ వచనం వరకు ఒక భాగం. సంఖ్యాకాండం 33వ అధ్యాయం 1వ వచనం నుంచి 36వ అధ్యాయం 13వ వచనం వరకు ఒక భాగం. ద్వితీయోపదేశకాండం 1వ అధ్యాయం 1వ వచనం నుండి 3వ అధ్యాయం 22వ వచనం వరకు ఒక భాగం. ద్వితీయోపదేశకాండం 3వ అధ్యాయం 23వ వచనం నుండి 7వ అధ్యాయం 11వ వచనం వరకు ఒక భాగం. ద్వితీయోపదేశకాండం 7వ అధ్యాయం 12వ వచనం నుండి 11వ అధ్యాయం 25వ వచనం వరకు ఒక భాగం.
ద్వితీయోపదేశకాండం 11వ అధ్యాయం 26వ వచనం నుండి 16వ అధ్యాయం 17వ వచనం వరకు ఒక భాగం. ద్వితీయోపదేశకాండం 16వ అధ్యాయం 18వ వచనం నుండి 21వ అధ్యాయం 9వ వచనం వరకు ఒక భాగం. ద్వితీయోపదేశకాండం 21వ అధ్యాయం 10వ వచనం నుండి 25వ అధ్యాయం 19వ వచనం వరకు ఒక భాగం. ద్వితీయోపదేశకాండం 26వ అధ్యాయం 1వ వచనం నుండి 29వ అధ్యాయం 8వ వచనం వరకు ఒక భాగం. ద్వితీయోపదేశకాండం 29వ అధ్యాయం 9వ వచనం నుంచి 30వ అధ్యాయం 20వ వచనం వరకు ఒక భాగం. ద్వితీయోపదేశకాండం 31వ అధ్యాయం 1వ వచనం నుంచి 30 వచనాల వరకు ఒక భాగం. ద్వితీయోపదేశకాండం 32వ అధ్యాయం 1వ వచనం నుండి 52 వచనాల వరకు ఒక భాగం. ద్వితీయోపదేశకాండం 33వ అధ్యాయం 1వ వచనం నుంచి 34వ అధ్యాయం 12వ వచనం వరకు ఒక భాగం. Double readings. నిర్గమకాండం 35వ అధ్యాయం 1వ వచనం నుంచి 40వ అధ్యాయం 38వ వచనం వరకు ఒక భాగం. లేవ్యాకాండం 12వ అధ్యాయం 1వ వచనం నుంచి 15వ అధ్యాయం 33వ వచనం వరకు ఒక భాగం. లేవ్యాకాండం 16వ అధ్యాయం 1వ వచనం నుంచి 20వ అధ్యాయం 27వ వచనం వరకు ఒక భాగం. లేవ్యాకాండం 25వ అధ్యాయం 1వ వచనం నుంచి 27వ అధ్యాయం 34వ వచనం వరకు ఒక భాగం. సంఖ్యాకాండం 19వ అధ్యాయం 1వ వచనం, 25వ అధ్యాయం 9వ వచనం వరకు ఒక భాగం. సంఖ్యాకాండం 30వ అధ్యాయం 2వ వచనం నుండి 36వ అధ్యాయం 13వ వచనం వరకు ఒక భాగం. ద్వితీయోపదేశకాండం 29వ అధ్యాయం 9వ వచనం నుంచి 31వ అధ్యాయం 30 వరకు ఒక భాగం. స్పెషల్ రీడింగ్స్. రోస్ హసానా ఆదికాండం 21వ అధ్యాయం 1వ వచనం నుంచి 34 వరకు, ఆదికాండం 22వ అధ్యాయం 1వ వచనం నుంచి 24 వరకు, యోమ్ కిప్పూర్ లేవ్యాకాండం 16వ అధ్యాయం 1వ వచనం నుంచి 34 వరకు, లేవ్యాకాండం 18వ అధ్యాయం 1వ వచనం నుంచి 30 వరకు, సుక్కోత్ లేవ్యాకాండం 22వ అధ్యాయం 26వ వచనం నుంచి 23వ అధ్యాయం 44వ వచనం వరకు, షెమిన్ హజ్రేత్ ద్వితీయోపదేశకాండం 14వ అధ్యాయం 22వ వచనం నుంచి 16వ అధ్యాయం 17వ వచనం వరకు. సించాట్ తోరా ద్వితీయోపదేశకాండం 33వ అధ్యాయం 1వ వచనం నుంచి 34వ అధ్యాయం 12వ వచనం వరకు. చానుక సంఖ్యాకాండం 7వ అధ్యాయం 1వ వచనం నుంచి 8వ అధ్యాయం 4వ వచనం వరకు. పూరీం నిర్గమకాండం 17వ అధ్యాయం 8వ వచనం నుంచి 16 వచనాలు. పాసోవర్ షావూత్ నిర్గమకాండం 19వ అధ్యాయం 1వ వచనం నుంచి 20వ అధ్యాయం 23 మరియు ద్వితీయోపదేశకాండం 14వ అధ్యాయం 22వ వచనం నుంచి 16వ అధ్యాయం 17 వచనం వరకు. షకాలిం నిర్గమకాండం 30వ అధ్యాయం 11 నుంచి 16 వచనాలు. జాకోర్ ద్వితీయోపదేశకాండం 25వ అధ్యాయం 17వ వచనం నుంచి 19 వరకు. పారా నంబర్ సంఖ్యాకాండం 19వ అధ్యాయం నుంచి 19వ అధ్యాయం 1 నుంచి 22 వరకు. హాకోదేష్ నిర్గమకాండం 12వ అధ్యాయం 1 నుంచి 20 వరకు.